వీధిక్కుల్లో కట్టిన ఇళ్ళన్నీ కూడా రోడ్డుని అనుసరించి కట్టుకుని వాస్తుకు ఉండదని మనం చెప్పడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు తాతగారు కట్టించారు హయాంలో వీళ్ళ నాన్నగారు వీళ్ళు కూడా సిద్ధాంతాలు మారుస్తున్నారు, కానీ ఇల్లు వాస్తు కష్ట కష్టం అనేది మనం చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈశాన్యం ఇదంతా కూడా తూర్పు ఫేసింగ్ టాయిలెట్లు కట్టుకొని ఇదంతా ప్రహరీలు కూడా సరి చేసుకున్నారు. ఇంత ఎక్కువ స్థలం తూర్పు అనుకుంటున్నారు, మనం చెప్పడం జరిగింది. ఇది ఉత్తరం అని చెప్పి ఎక్కువ వదిలిపెట్టారు. ఈ వీధిక్కుల్లో ఇవన్నీ కూడా మనకి అనర్థాలు చేస్తాయి. చూడండి, పడమర భాగం రోడ్డు ఫేసింగ్ని కూడా ఈ విధంగా మెట్లు అన్నీ తీసుకొని ఇంటికి అంటకుండా కట్టారు. ఇది కూడా కరెక్ట్ కాదు. రెండోది, వీళ్ళు పైన కూడా తూర్పు స్థానంలో టాయిలెట్ తీసుకున్నారు. ఈ భాగం ఇది కూడా తప్పులు అనేవి చాలా ఉన్నాయి. ఇంటి లోపల కూడా బోల్డ్ అన్ని మిస్టేక్స్ చేశారు. అది మీకు ఇంకొక వీడియోలో పెడతాం జరుగుతుంది. ఈ విధంగా ఈ తప్పులన్నీ కూడా మనం ఒక డిజైన్ చేసి సవరణ చేస్తున్నాం.